హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అంటే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను పప్పు chukkakura వండుతున్నానండి. ఈ పప్పు chukkakura అనేది అందరికీ వచ్చిందే కదా అని అయితే అనుకోవచ్చండి, కానీ సింపుల్గా టేస్టీగా తొందరగా అయిపోయే విధంగా వండేస్తాను చూడండి. సాధారణంగా పప్పు అనగానే పప్పు అనేస్తారండి, కానీ ఈ విధంగా మనం టేస్టీగా వండుకుంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారండి. ఇక్కడ పప్పులు అయితే నేను పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు వేసానండి. ముందుగా శుభ్రం క్లీన్ చేసేసుకొని వాటర్ వేసేసి పెట్టానండి. అందులో మనం సన్నగా కట్ చేసుకున్న chukkakura అయితే వేసేసాను. అలాగే ఒకే ఒక ఉల్లిపాయ వేసానండి, 3 పచ్చిమిర్చి, పెద్ద సైజు ఒక టమాటా వేసాను. ఒక టమాటా వేస్తే సరిపోతుందండి, ఎందుకంటే chukkakura కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక టమాటా వేస్తే సరిపోతుంది.
అలాగే.
అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసాను, పసుపు కారం వేసానండి. ఇక్కడ నేను ఉప్పు వేయలేదు. మరి కొంచెం వాటర్ వేస్తున్నానండి. వేసి మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మెత్తగా అయితే పప్పు ఉడికిపోతుంది. ఇదిగోండి ఉడికిపోయింది. దీనిని ఇప్పుడు మనం గరిటె పెట్టి కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మనం నిదిపేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎలా ఉడికిందో. ఏ విధంగా ఉడికితేనే పప్పు టేస్ట్గా ఉంటుందండి. ఇలా మనం గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా నిదిపేసుకుంటే సరిపోతుందండి. మనం వంట చేసేటప్పుడు పనులన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవాలండి. అలాంటప్పుడు ఇంకా చేయాలని అనిపిస్తుంది. కొంతమంది వంట చేసేటప్పుడు ఎంతో బరువు భారంగా ఎంతో కష్టమైన పనిగా అయితే ఫీల్ అయిపోతూ ఉంటారండి. పప్పు అయితే తాలింపు వేసేస్తున్నానండి. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 5-6 వెల్లుల్లిపాయలు అయితే దంచుకుని వేసుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఇంతేనండి నేను పోపు వేస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. పప్పు తిరగమూత వేసిన వెంటనే మూత పెట్టేస్తే పోపు స్మెల్ బయటకు పోకుండా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే వెంటనే మూత వేసేస్తానండి. మీకు చూపించడం గురించి నేను ఇలా చూపిస్తున్నాను. చారు తాలింపు వేసినా, పప్పుచారు తాలింపు వేసినా, ఎలాంటి పప్పుల తాలింపు వేసినా మూత వెంటనే వేసేస్తే ఆ పోపు ఆవిరంతా పట్టి చాలా బాగుంటుందండి. నేను ఈ పప్పుతో నంచుకోవడానికి బంగాళదుంపలు ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫ్రై అంటే పోపులు కానీ ఉల్లిపాయలు కానీ ఏమీ వేయనండి. కాస్తంత ఆయిల్ వేసిన తర్వాత ఒక్క అర స్పూన్ అయితే నేను జీలకర్ర వేసాను, అది కూడా వేయను ఒక్కొక్కసారి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసేసానండి. ఈ విధంగా వేయించుకున్న ముక్కలంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టంగా తింటాను నేను. మనం మామూలు ఫ్రైల్లో అయితే ఉప్పు వేసేస్తామండి, బంగాళదుంప ముక్కలు బాగా మగ్గుతాయని. కానీ వీటికైతే అలా ఉప్పు వేయకూడదు, బాగా పేస్ట్ లాగా అయితే అయిపోతుందండి. ఇవి ఇలా మామూలుగా నూనెలోనే వేపుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ వేగిపోయినట్టేనండి. ఇప్పుడైతే ఉప్పు కారం జల్లేసుకుందామండి.
మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం వేసేసి ఒకసారి అటు ఇటు కలిపేసిన తర్వాత మనం దించేసుకుంటే సరిపోతుందండి. ఈ ముక్కలు పలచని చారుతో కానీ, పప్పు చారుతో కానీ, సాంబార్తో కానీ, ఇలాంటి పప్పులతో కానీ నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. ఈ బంగాళదుంప ముక్కల ఫ్రై నాలాగే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు మా కూరలు పప్పు చుక్కకూర, అలాగే బంగాళదుంప ఫ్రై అండి. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు మన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చూశారు కదా. పప్పు చుక్కకూర సింపుల్గా వండేసాను. అలాగే బంగాళదుంప ముక్కల ఫ్రై కూడా ఈజీగా చేసేసాను కదండి. మీరు కూడా సింపుల్గా ఈ విధంగా ట్రై చేసేయండి. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ అనుకుంటే షేర్ చేయండి. వేడివేడిగా అయితే మా ఆయనకు వడ్డించానండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.